అందరికీ నమస్కారం. ఒక చిన్ని కవిత. అంశం ఆకాశం. వినీలమే సాక్షిగా విహరించే సూర్యచంద్రులే రారాజులైతే జీవకోటికి ప్రాణాధార రవికిరణం కాదా? మనసును హాయి గొలిపి సేద తీర్చేది వెన్నెల కాదా? ఎండా వానల కలయికను ఇంద్రధనసులా పూయించి హద్దే ఎరగని అంతరంగం అనంత నక్షత్రకోటికి నిలయము కాదా? హిమవర్షమే కురిపిస్తుందో, ఉల్కాపాతమే కుమ్మరిస్తుందో ప్రకృతి విలయ తాండవానికి ప్రత్యక్ష సాక్షి కాదా? నిర్మలమూర్తి అయి నిండార చుక్కల దుప్పటితో కనువిందు చేసే ఆ చుక్కల లోకంలో జగతిన జరిగేవన్నీ చూస్తూ మౌన సాక్షిగా ఉన్నది ఆకాశం కాదా? ధన్యవాదములు.